హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు రెసిపీ వచ్చి రొయ్యల కర్రీ చేస్తున్నాను. నేనైతే 1 కేజీ రొయ్యలు తీసుకున్నాను. రొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని రొయ్యలు వేసేసుకుని అందులో ఉప్పు పసుపు వేసి రొయ్యల్ని బాగా ఉడికించుకోవాలండి. ఇందులో వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేలాగా రొయ్యల్ని మనం ఉడికించుకోవాలి. పెద్దవైతే 4, చిన్నవైతే 5 ఆనియన్స్ తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. రొయ్యలు అయితే ఉడికిపోయాయి. అవి తీసేసుకుని వేరే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాను. అందులోనే ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలండి. ఇది బాగా మగ్గిపోవాలి ఉల్లిపాయలన్నీ. ఉప్పు పసుపు వేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఆల్రెడీ మనం రొయ్యల్లో వేసాం కాబట్టి ఉప్పు పసుపు వేసేటప్పుడు కొద్దిగా చూసి వేసుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసేసుకోవాలి. రొయ్యలు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పడుతుందండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చింది అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయినట్టే. ఇప్పుడు ఇందులో కూరకి సరిపోయినంత కారం వేస్తున్నాను. నేనైతే 1.5 స్పూన్ వేసానండి. ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక హాఫ్ గ్లాస్ ఎసరు వేసుకోవాలండి. వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఆయిల్ పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇలా 2-3 సార్లు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. 2-3 సార్లు మనం ఇలాగా నీళ్ళు యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన రొయ్యలు ఇగురైతే రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఇలాగ ఆయిల్ పైకి వస్తే రెడీ అయిపోయినట్టే. Thank you so much for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలా అనిపించిందో నా వీడియోస్ చూసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి.